దశావతారాల్లో ఎనిమిదవ అవతారంగా చెప్పబడే ఆ అనంతుడే మన బలరాముడు. తెల్లని మేనిఛాయతో నీలి వస్త్రాలు ధరించి నాగలి పట్టిన మహాబలశాలి ఈయనే. శ్రీకృష్ణునికి అన్నయ్యగా ఉంటూ కంటికి రెప్పలా కాపాడే రక్షకుడు మన బలరామయ్య. బాల్యంలోనే ఎన్నో లీలలు చూపి తన అద్భుతమైన బలంతో అందర్నీ ఆశ్చర్యపరిచాడు. ధేనుకాసురుడు అనే రాక్షసుడు భయంకరమైన గాడిద రూపంలో తనపై దాడికి దిగితే వాడి కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి తాటి చెట్టుకు విసిరికొట్టి అంతం చేసిన వీరుడు. తన మాట వినని యమునా నదిని సైతం కోపంతో తన ననాగలితోనే దారి మళ్లించాడు. కురుక్షేత్ర వీరులైన భీముడు, దుర్యోధనుడు ఇద్దరికీ గదాయుద్ధం నేర్పించిన గురువు. అంతులేని బలానికి, వ్యవసాయానికి మరియు ధర్మానికి ప్రతీక ఈ రోహిణీపుత్రుడు. ఆ అనంతుడైన బలరాముని పాదాలకు భక్తితో నమస్కరిస్తూ జై బలరామ.